ముగ్గురికి నోటీసులు ఇచ్చారు, ఈటల రాజేందర్కి, kcr గారికి, harish rao గారికి. ఈటల అటెండ్ అయినాడు. ఈ పార్టీ నుంచి ఇద్దరు నాయకులు అటెండ్ అవుతురా?
100% harish rao గారు చాలా స్పష్టంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా కూడా చెప్పారు.
ఆలోచిస్తుర్రా ఏమన్నా?
ఇదే విషయాన్ని కాళేశ్వరం కమిషన్ ముందు కూడా పెడతామని చెప్పారు. కాళేశ్వరం కమిషన్ ముందు పెట్టడమే కాదు, ప్రజలకు ఈరోజు ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేసినటువంటి harish rao నిజంగా సఫలీకృతులైందని చెప్పారు. ఆ ప్రజెంటేషన్ చూస్తే వాస్తవం ఏందో అర్థమైంది. ఒకటి న్యాయ కోర్టు, రెండోది ప్రజా కోర్టు. న్యాయ కోర్టు ఎంత ఇంపార్టెంటో ప్రజాస్వామ్యంలో ప్రజా కోర్టు కూడా అంతే ఇంపార్టెంట్. ప్రజా కోర్టులో ఈరోజు వాస్తవాలు ఏందో ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నము ఈరోజు harish rao గారు చేశారు.
ఇప్పుడు ఈటల కొన్ని కామెంట్స్ కూడా చేసి నిన్న, నాకు తెలియకుండా అన్ని జరిగిపోయినాయి, కేసీఆరే ఒక రకంగా ఆ కామెంట్స్ తోటి kcr ఇరికించినట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది కదా.
etela rajendar గారు చాలా స్పష్టంగా ఏం జరిగిందో చెప్పడం జరిగింది. దాంట్లో ఎవరు ఇరికేది ఏం లేదు, ఎవరికి ఏం అయ్యేది ఏం లేదు. వారు ఏం చెప్పారు, క్యాబినెట్ సబ్ కమిటీ ఆమోదించింది, క్యాబినెట్లో చర్చ జరిగింది, దాని ఆధారంగా దీనికి ఆమోదించినాము, ఈ ప్రాజెక్టు కట్టడం జరిగింది. ఈ ప్రాజెక్టు అంకురార్పణ డిఫరెంట్ టెక్నికల్ డిపార్ట్మెంట్స్ ఇచ్చినటువంటి సూచన ద్వారా మాత్రమే జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇప్పుడు మీరేమో ఒక రకమైనటువంటి అభిప్రాయం, ఇంకో ఆయన ఏమంటుండు, etela rajendar గారు కుమ్మక్కైన్లు అసలు టీఆర్ఎస్ అనమాట. ఇప్పుడు అంటే మరి సిడబ్ల్యూసీ ఎవరితో కుమ్మక్కైంది, వ్యాప్కోస్ ఎవరితో కుమ్మక్కైంది? నాకు కూడా నేను నేను బీజేపీలో ఉన్నప్పుడు కూడా కాళేశ్వరం మీద నాకు కూడా ఒక తప్పుడు అభిప్రాయం ఉండేది. మనం వాస్తవం ఏందో అర్థం చేసుకోవాలి. మొన్న కూడా ఏమైంది, ఫార్ములా ఈ రేసులో 700 కోట్లు బెనిఫిట్ చేసేటువంటి ఫార్ములా ఈ రేసు అమలు చేస్తే అది వద్దు అని చెప్పేసి congress పార్టీ రిజెక్ట్ చేసింది. అసలు రూపాయి బెనిఫిట్ లేనటువంటి అందాల పోటీని స్వయంగా ప్రభుత్వ డబ్బును 200 కోట్లని బయట ప్రచారం లేదు, మాకు 30 కోట్లు 20 కోట్లు అని వాళ్ళు చెప్తారు. సరే 20 కోట్లే అనుకుందాం, 20 కోట్లు మాత్రం మీరు ఖర్చు చేసి ఈరోజు ప్రజాసొమ్మును ఖర్చు చేసి మీరు అందాల పోటీని పెడతారు. అంటే ఏమనుకోవాలి అంటే congress పార్టీ ఈరోజు చేస్తున్నది ఏంటి అంటే brs పార్టీ ఆనవాళ్ళు లేకుండా చేయాలి, దుష్ప్రచారం చేయాలి, బురద వెళ్ళాలి, తద్వారా 6 గ్యారెంటీలు 420 హామీల మీద ప్రజలు చేస్తున్నటువంటి చర్చను మళ్లించాలి, డైవర్ట్ చేయాలి, ప్రజల దృష్టిని మళ్లించాలి అనేటువంటి కోణం ఈరోజు congress పార్టీ కుట్రలో దాగి ఉంది.
ఇప్పుడు congress పార్టీ ఇంకో ప్రచారం కూడా బలంగా చేస్తూ ఉన్నది. harish rao ఈటల భేటీ అయినారు, kcr గారితో మాట్లాడినారు. సో కాళేశ్వరం కమిషన్ ముందు ఏం మాట్లాడాలి, ముగ్గురం ఒకటే తిరిగి మాట్లాడాలి, అటు ఇటు మాట్లాడితే ఎవరికైనా ఒకరికి ఇబ్బంది అవుతుంది అన్న ఆలోచనలో భాగంగానే సో ముగ్గురు అనుకోనే మాట్లాడబోతా ఉన్నారు అన్న ప్రచారం బలంగా congress పార్టీ చేస్తా ఉంది.
ఇప్పుడు వారు మంత్రివర్గంలో పనిచేశారు etela rajendar గారు. Is a part and parcel of the decision. ఒకవేళ నిజం నాకు తెలియదు వారు మాట్లాడిందా లేదా తెలియదు, ఒకవేళ మాట్లాడినా తప్పేందని అడుగుతున్నా.
తప్పేంది అందులో? ఇప్పుడు ఒకే అంశం మీద వాళ్ళు సమాధానం చెప్పాలి, వాళ్ళ అభిప్రాయాన్ని డిఫరెంట్ టెక్నికల్ డీటెయిల్స్ షేర్ చేసుకోవడానికి కూడా మాట్లాడుకోవచ్చు కదా. ఇప్పుడు అప్పుడు ఇచ్చినటువంటి అనుమతులకు సంబంధించినటువంటి పేపర్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కూడా మాట్లాడుకోవచ్చు కదా. దాన్ని మీరు కుట్రగా ఎందుకు మీరు అది చేస్తున్నారు నాకు అర్థం కాదు.
అంటే మాట్లాడుకుంటే తప్పేముంది అంటున్నారా, మాట్లాడుకున్నారా?
మాట్లాడుకున్నది లేదు నాకు తెలియదు, ఒకవేళ మాట్లాడుకున్నా దానికి తప్పేందని అడుగుతున్నా. అరే పేపర్ షేర్ చేసుకోవడం, అభిప్రాయాన్ని షేర్ చేసుకోవడం, డీటెయిల్స్ షేర్ చేసుకోవడం కూడా తప్పేనా? అంటే ఇప్పుడు ఏదో రకంగా etela rajendar గారి మీద బురద వెళ్ళాలని కొంతమంది నాయకులు, ఏదో రకంగా kcr గారి మీద, harish rao గారి మీద బురద వెళ్ళాలని ఇంకో కొంతమంది, ఇట్లా కుట్ర చేస్తున్నారు. మీడియాలో నేను అందరిని అంటలేను, మీడియాలో కూడా కొంత చర్చ జరుగుతున్నది దీని మీద. అంటే ఇది కరెక్ట్ కాదు.
ఓకే, గతంలో congress పార్టీలో బీజేపీలో అంతర్గత కొట్లాటలు ఉంటుండే, ఈ మధ్య brs పార్టీలో కూడా అంతర్గత కుమ్ములాటలు స్టార్ట్ అయినట్టునే.
అది
అంటే కుటుంబ కొట్లాటలా, పార్టీ కొట్లాటలా?
రాజకీయ పార్టీ అన్నప్పుడు భిన్నాభిప్రాయాలు ఉంటాయి. దాన్ని భేదాభిప్రాయాలుగా చూపి ఒక భేదాన్ని సృష్టించేటువంటి ప్రయత్నం చాలామంది చేస్తూ ఉంటారు. కాబట్టి దాని గురించి పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. congress పార్టీలో ఏ రకంగా అయితే, బీజేపీలో ఏ రకంగా అయితే ఒక అంశం మీద డిఫరెంట్ వాయిసెస్ ఉంటాయో brs పార్టీలో కూడా ఉన్నాయి అంతే.
ఇప్పుడు కవిత కంప్లీట్గా brs పార్టీకి దూరం అయినట్టేనా? జాగృతి జెండా అంటా ఉన్నది
ఇప్పుడు కవిత గారు మొన్న ధర్నా చేశారు, ఎవరి గురించి చేశారు?
kcr కోసం.
మరి అలాంటప్పుడు ఆమె దూరమైందని మీరు ఎట్లా అంటారు?
అంటే జై kcr జై జాగృతి మాత్రమే అన్నది, brs పార్టీకి ఎక్కడ జై కొట్టలేదు, పార్టీకి దూరమైంది అనుకోవచ్చు.
దాని మీద ఆల్రెడీ harish rao గారు స్పష్టత ఇచ్చిండ్రు. పార్టీ స్పష్టత, పార్టీలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు స్పందిస్తారు, నేను కాదు.